హలో
రే సిద్ధా, రే సిద్ధా, అరే వీడు లేచిపోతాడేమా? అరే నబీ, అరే సిద్ధా, అరే నీకేమన్నా వచ్చిందా? అరే నా మీద నీకు, అరే వీడికి నా మీద కోపం సిద్ధాకి.
బ్రహ్మంగారు ఇంతగా అన్నారు.
ఆయా అన్యాయం సిద్ధా మామ,
వాళ్ళు కాబట్టి
అయ్యా నీవు నాయనంటే నమ్ముతావు. నాది కొడుకు నీకు ఆపట్టు చెప్పు, నీకు జర్ర గుండు పుడుతుంది లేదా? అరే తిరిగి తిరిగి, అరే గుట్టలు మిట్టలు చెట్టలు గొంతులు చందులు, అరే తిరిగి తిరిగి నాకు కాళ్ళు పోయాయి.
అంటే ఇలాంటివి కూడా ఉండాలండి. ఇవన్నీ
నాది బీబీకి నడుము పోయింది.
బ్రహ్మంగారు చెప్పిన చెప్పిన నీతిపరమైనటువంటి విషయాలే చెప్పారు
మరి ఎక్కడ నా ఉంటే చెప్పు మారా, చెప్తావా?
చివరికి.
అరే ఎక్కడ లేదు మారా. అరే సయ్యద్, అరే ఎక్కడికి పోయావురా? అరే నీది అమ్మ కొట్టాలి, నాకు తిట్టాలి, అరే ఇంతలో ఎంత అన్యాయం చేసి పోయావురా? అరే ఏ అమ్మ అరుగు మీద పడుకున్నావు, ఏ తల్లి అంత జర్ర ముద్ద పెట్టింది, ఏ తండ్రి అంత జర్ర పానీ పోసినావు, అరే ఎక్కడ ఉన్నావురా? అరే నీతి కోసం ఎత్తి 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 ఎత్తి,
రషీలే
అరే ఎత్తి ఎత్తి ఎత్తి, అరే నీది మామ కూడా ఎత్తుకుతున్నాడు రా, ఆడు ఎక్కడా ఉన్నాడో వాడి బిడ్డ ఇప్పుడే లైన్లోకి వచ్చింది, లైన్లోకి. అరే నీకు ఇచ్చి సాధి చేద్దాం అనుకున్నావు, అరే ఇంతలో ఎంత అన్యాయం చేసిపోయావురా, అరే ఎక్కడా ఉన్నావురా? అరే సయ్యద్, అరే నీకి నాకి పుట్టినప్పుడు పెద్ద పెద్ద ముజావార్లు వచ్చి అరే పీర్ నీది కొడుకు పెద్ద పైగంబారు అవుతారని చెప్పినారు. అరే అప్పుడు ఇచ్చి అది కళ్ళల్లో పెట్టుకొని సాకినా, అరే ఇంతలో ఎంత అన్యాయం చేశావురా, అరే ఎక్కడ ఉన్నావురా సయ్యద్? అరే సయ్యద్
వెనకొచ్చాడు, వెనకొచ్చాడు,
నై లే నై లే నై లే నై నై
ఎక్కడ మారా? లేదు లేదు మహారాజ్. అరే ఇక్కడ ఒక్క మనిషి కూడా లేడు, ఎవరికన్నా అడుగుదామంటే అయ్యి అక్కడ ఒక్క మనిషి కూడా లేడు మహారాజ్.
వచ్చాడుగా, వచ్చాడుగా, వచ్చాడుగా.
ఇది రోడ్డులో, ఇది డొంక, ఇది డొంక మహారాజ్.
అంత ఆ వయసు వాళ్ళే.
అరే ఎక్కడా లేరేమయ్యా ఒక్క మనిషి కూడా.
इधर आते इधर
ఎదురా ఇక్కడ.
उधर से इधर नहीं है उधर उधर.
అరే నడుములు ఎదురాకొచ్చావా? అరే నాది లేపు, అరే నాకు లేపవాయా? ఆగా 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 ఆగా. అరే నాది లేపవా ఇది లేస్తావు?
అరే బాగున్నా.
చెప్తాను నీ కొడుకు చెప్తాను.
ఎలాగనే ఎవరు మీది? మీది ఏ ఊరే? కింద అటు చూస్తున్నాను, మీది ఏ ఊరు?
నాయా ఊడి మాడ.
అయ్యా
మూడు మాల.
అవును మహారాజ్.
ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చావు?
ఫిరంగిపురంలో ఉన్నాడు గ్రామకారు.
కడుపు నొప్పా?
కడుపు పోయిందిలే,
అది కాదు మహారాజ్.
మరి ఏంది కొట్టుకుంటే ఏమవుతుంది? కడుపు నొప్పి ఉంటుంది.
అరే కడుపులో పుట్టాడా?
కడుపులో కడుపులో నీకట్టు పుడతాడా బాబు?
పుట్టాడు. అరే ఎక్కడ మంచివా?
మరి నీకట్టు పుడతాడు? కడుపు నీ కడుపు వస్తున్నాయి. మామూలుగా ఉండదు.
అరే నాది బీబీకి నాకు కలిపి పుట్టాడా?
అయ్యా ఆ సంగతి చెప్పా. అయితే ఏంటట?
వాడికి పోయాడు మహారాజ్, వాడికి పోయాడు మహారాజ్.
కడప కడప చచ్చిపోయాడా? చచ్చిపోయాడా? మరి పోయాడు బాబు.
అరే వాడు, అరే ఈడు ఎట్లా మనిషి, వెనక ముఖం మనిషి.
పోయాడు అంటే చచ్చినట్టే. ఎదురు పడిపోం కదా.
అది కాదు మహారాజ్.
జంపయ్యాడు.
అరే ఇల్లు వదిలిపోయాడు మహారాజ్.
ఇల్లు వదిలిపోయాడా? ఎన్నాళ్ళు అవుతుంది? మీ అబ్బాయి పోయి ఎన్నాళ్ళు అవుతుంది?
అరే 3 నెలలు అయింది మహారాజ్.
3 నెలలు.
6 నెలల నుంచి వెతుకుతున్నాను మహారాజ్.
వాటర్ మూడైంది, ఎతకడం ఆరేదే బాబు. రావాయా బాబు ఇట్లా. మీ అబ్బాయి పోయి మూడేంటి, నువ్వు ఎతకబట్టి ఆరేంటి?
అరే ఎక్కడ మనిషివా?
ఏంటి?
అరే పగులు 3, రాత్రికి 3,
ఆహా ఆహా, మొత్తం ఎక్కడున్నా కూడా మొత్తం లెక్కేసుకుంటావు.
రెండు కలుపు.
అదే రెండు కలిపితే అంతే ఇదిలే.
అది మహారాజ్.
సరే, ఎక్కడెక్కడ చూసావు?
అరే ఇక్కడ లేదా?
గ్రామకారులో ఉన్నాడు ఫిరంగిపురంలో.
రేపుళ్ళు రేపుళ్ళు
అరే ఇక్కడ మీది పచ్చ దేవుడు అదేనా?
ఏంటిదే?
అరే మీది కోతి దేవుడు భద్రాచలం, భద్రాచలం,
ఆంజనేయ స్వామి. అయితే అడవైచావు భద్రాచలం.
భద్రాచలం, భద్రాచలం. అక్కడ చూశాను మహారాజ్.
అది భద్రాచలంలే.
అదే మహారాజ్, నాది రూల్ తిరగదు మహారాజ్.
తిరగలే.
అక్కడ చూశాను మహారాజ్.
అప్పుడా
అక్కడ నుంచి ఇక్కడ లేదా?
ఎక్కడ?
అరే ఇదేనా? అరే కింద కిట్టప్ప కాలువ, పైన పొగ బండి.
ఓ విజయవాడ పోయా? కింద కింద పోతే కింద
అక్కడ విమానం.
అమ్మ కర్రే లేదే. ఏమా నమ్మింది నమ్మింది
అరే అదేనా మీది ముక్కు దేవుడా?
కనకదుర్గమ్మ తల్లి.
అక్కడ చూశాను మహారాజ్. అక్కడ లేడు మహారాజ్.
ఆడవాడు
అక్కడ నుంచి ఇక్కడ లేదా?
ఇక్కడెక్కడా?
అరే అక్కడ అదేనా? కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద కుండ, పంగారామాల దేవుడు.
ఓ తిరుపతి పోయావు,
అక్కడ చూశాను మహారాజ్.
అప్పటాడా?
లేదు మహారాజ్.
ఆడ కూడా కనపడలేదు.
అక్కడ నుంచి కింద పట, ఆ కింద పట.
కింద పడ్డావా? అక్కడి నుంచి కింద పడి ఒక బతి చచ్చా. ఆడ వస్తావు, బాగానే తిరుగుతున్నావుగా.
లేదు మహారాజ్.
అక్కడి నుంచి కింద పడ్డావు.
అక్కడ మీది దిల్ దిల్ మంగమ్మ లేదు.
మాకు జిల్జిల్ మంగ కాదయ్యా, మీకు అలివేలు మంగమ్మ అయితే మాకు జిల్జిల్ మంగమ్మ అంటే అలివేలు మంగమ్మ తల్లి.
అక్కడ చూశాను మహారాజ్.
అప్పటాడా?
అక్కడ లేడు మహారాజ్.
ఆడ కూడా కనపడా?
అక్కడ లేదు మహారాజ్.
అక్కడి నుంచి ఆడికెళ్ళావు?
అరే అక్కడ నుంచి ఇక్కడ పానకాలు పూస్తారు చూడు, పానకాలు పానకాలు.
పానకాలు ఎక్కడా?
అరే ఆంగళగిరి ఆంగళగిరి
ఆహా, అదే మంగళగిరి కాదు నాయన, అది మంగళగిరి.
అక్కడ చూశాను మహారాజ్.
అప్పటాడా?
లేదు మహారాజ్.
ఆడ కూడా కనపడలేదు.
అక్కడ లేడు మహారాజ్. అక్కడ నుంచి తాడికొండ, నీరుకొండ, గజ్జలకొండ, బెల్లంకొండ,
తాడికొండ, నీరుకొండ, మళ్ళీ పోయావు. అబ్బో ఇంకా పైకి పోతున్నావు. చెప్పో.
మానుకొండ, నీ పాడాకొండ.
మానుకొండ మొత్తం బాగా.
అట్లా కాదులే మహారాజ్, నా గురువు
నీకైతే నా చేతిలో ఉండే నీకు ఇయ్యాల. మాట్లాడుతావు కదా, నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ నేర్చుకో.
అట్లా కాదులే మహారాజ్.
సరే, ఇన్నిసార్లు తిరిగా మరి కనపడ్డా?
అక్కడ తిరిగాను మహారాజ్.
మరి అక్కడ అడిగలే మళ్ళీ
అదేనా మీకు గింజలు కొలుస్తారు, ఇంత లావుగా ఇంత పొడుగునుంట చూడు మహారాజ్, నల్లగా.
ఏం లేదు.
అదే అదే గింజలు కొలుస్తారు కూలాళ్ళు వస్తే.
నల్లగా మానిక,
దాన్ని సగం చేయి, దాన్ని ఇరగది,
తవ్వ, సోల,
దాన్ని తుంచు,
అరసోల,
దాన్ని రెండు చేయి.
గిద్ద.
ఇద్దరు ఇద్దరు
ఏంటంటే గిద్దలూరు పోయావు.
ఇద్దరు
మరి అక్కడ పోయి చూసావు, ఆవుపడ్డాడు మరి అక్కడ కూడా కనపడలేదు.
ఇద్దరు. అక్కడ చూశాను మహారాజ్. అక్కడ లేడు మహారాజ్.
అక్కడి నుంచి కాడికి వెళ్ళావు.
అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ లేదా పేట పేట
లేదే.
అదేనా ఇక్కడ ఫిరంగిపురం, రేపూడి, తాళ్ళూరు,
పల్లెటూళ్ళకి వచ్చావు. మళ్ళీ
గొల్లపాలెం
మళ్ళా కనపడ్డాడు మరి.
ఎంత తిరిగాను మహారాజ్.
ఎంత తిరిగినాక మరి అప్పడ్డా?
లేదు మహారాజ్.
ఇక్కడ కూడా కనపడలేదు.
అక్కడ నుంచి నరసరావుపేటలో
నరసరావుపేట ఓడిపోయావు.
అక్కడ పంతులు గారు అవపడ్డాడు.
ఎవరు?
ఆ పంతులు గారు అవపడ్డాడు.
అప్పుడు అడిగావా?
ఆ పెద్ద మనిషి కదా, ఆయన అన్నాడు, ఆయా అక్కడ ఫిరంగిపురంలో బ్రహ్మం గారి పాఠంలో అదే బ్రహ్మంగారి డ్రామా వేస్తున్నారు, అక్కడ తిరునాళ్ళ దొరుకుతుంది, అక్కడ ఒక ఇల్లు నీది అక్కడ దొరుకుతాడేమో నీది కొడుకు అన్నాడు మహారాజ్.
అడిగావా? ఏమన్నాడు? గుడికాడ తిరునాళ్ళు జరుగుతుంది, పోయి చూడమన్నాడు. మీ అబ్బాయి
అక్కడ నుంచి వచ్చా, ఇక్కడ నీ చేత తన్నులు తిన్నా.
ఏంటా నేను నన్ను బాగానే ఉండే.
ఇదేనా నడువిరు.
సరేలే, సరేగానే మీ అబ్బాయిని చూపిస్తావా?
మరి నాకు
నీకేమన్నా పచ్చివాదమా? ఏలు ఏలు ఎగురుతుందండి మరా.
లంచం లంచం డబ్బు లంచం డబ్బు
అరే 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 ఫిరంగిపురం చట్టంలోకి పోరాదు, గంపలు మోదుగాని.
ఎంతో సరే మోసుకుంటాను.
మారా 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 మారా, నీకు పుణ్యం ఉండదు మారా.
నంబర్ వేసుకుంటుంది పోయి నాకే మాట్లాడు సరిగ్గా నేర్చుకో. అయితే ఏమిస్తావు?
నా కుమారుని చూపిస్తే ఈ చంద్రహారం ఇస్తాను.
అక్కడ చంద్రహారం ఇస్తాట చిచ్చా.
చక్కగా మంచిగా చూసుకుని భయ్యా.
ఆగవయా, ఆ చంద్రహారం ఇస్తాంట నీ అమ్మ చేయించిందా, నీ అబ్బా చేయించాడా? అరే ఎంకమ్మది ఏడు గట్లు, నాగమ్మది పొల్లమ్మది రథమ్మది పిచ్చమ్మది సుబ్బమ్మది ఏకి పీకి అరే పరుపును కుట్టి నాది చెమటా తీసి నేల మీద వేసి చంద్రహారం చేయి, అది ఇస్తా. వాడి కళ్ళు గిట్లు కళ్ళు లాగున్నాయి. అరే అరే అది కాదు బామర్ది, అది కాదు బామర్ది,
అదే మరి ఏమిస్తావు చెప్పు. అవును సర్లే చెల్లెలు కదా అనేది మనం మన సూపే పాప సూపులు అనేది.
నీకు చెల్లెలైంది, నీకు చెల్లెలైంది.
సరే కానీ ఏమైందిలే. సరే ఇప్పుడు ఏమిస్తావు ఇంటి ముందు?
నా దగ్గర 3 ఉన్నాయి మరా, దాంట్లో దుబ్బులు ఇస్తా నీకు. దుబ్బులు ఇస్తా. అది కాదు
కుదరదురా.
అట్ట కాదు మరా, అట్ట కాదు మరా, అట్ట కాదు మరా, దుబ్బులే.
మరి ఆపదేంది? సరే చెప్పు.
ఇదిగో చూడు మహారాజ్, అరే 3 లేవా, 3 లేవా, దీంట్లో దుబ్బుదు లేదా? దుబ్బుదు నువ్వు నీకు ఇస్తా. అది చాలా అయింది మహారాజ్, 50 ఏళ్ళు అయింది మహారాజ్.
మంచిదో కాదో చూద్దామని.
అరే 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 అరే
సరే బంద్ చేసుకుంటే వెళ్దాం.
అట్లా చెప్పు మరి.
చెప్పండి. జై విరాట్. కళ్ళు మూసుకో, కళ్ళు తెరువు. జై విరాట్. పోతులూరి
వాములూరి
పోతులూరి
నాకు తెలియదు మహారాజ్.
ఏర బ్రహ్మేంద్ర
మెమ్మేంద్ర
స్వామి వారికి జై.
వాములు వారికి అయి
మీరెంత రకమతం చేస్తే కానీ సరే బంద్ చేస్తున్నా కదా.
అది ఎడమ అట్లానే అట్లానే.
జయ వీర బ్రహ్మ జై జై గోవింద మాంబ జై జై జయ వీర బ్రహ్మ జై జై గోవింద మాంబ జై జై వీర బ్రహ్మ జై గోవింద. నిన్ను బంద్ చేయమన్నా, బంద్ చేయమన్నా కానీ ఇక్కడ నాటకం ఆడతావా? బంద్ చేయి. జై వీర బ్రహ్మ జై గోవింద. సాహిబ్ గారు, నీ వల్ల కాదు నా ప్రాణం తెస్తాగానే చెప్తారా? జయ వీర బ్రహ్మ జై జై గోవింద మాంబ జై